ఆషాఢమాసం ప్రత్యేకత. నేరేడు పండు మాంసాహారానికి విరుగుడు. ఆషాఢమాసంలో నేరేడు పండు తినాలని పెద్దలు చెబుతారు. సంవత్సరంలో ప్రతివారు ఏనుగు తల పరిమాణమంత మాంసాన్ని ఆహారంగా తీసుకుంటారని, దానికి నేరేడు విరుగుడని పేర్కొంటారు. దీనిలో ఉండే అంతరార్థాన్ని పరిశీలించాలి. మొక్కలకు ప్రాణముంటుందని జగదీష్ చంద్రబోసు అనే శాస్త్రవేత్త కనుగొన్నట్లు మనం పాఠ్యాంశాలలో చదువుకున్నాం. కాని ఓషధి అంటే ఫలమునిచ్చి మరణించేది అని అర్థం. వరిధాన్యం వంటివి మనం ఆహారంగా తీసుకుంటాము కదా, అది ప్రాణాన్ని కోల్పోయి మనకాహారమవుతుంది. అదియే మాంసాహారము. అది సంవత్సరంలో ఏనుగు శిరస్సంత ప్రమాణం. హింస ప్రాయశ్చిత్తము. మనం తెలిసి కూడా ఐదు హింసలకి పాల్పడతాం. వాటిని పంచశూనములు అంటారు. మన జీవనానికై ఆ హింసలు చేయక తప్పదు. అందులో మొదటిది ధాన్యాన్ని ఉత్పత్తి చేసేటప్పటి ప్రాణిహింస. అందులో భాగమే ధాన్యాహార స్వీకరణ. దానికి ప్రాయశ్చిత్తం బ్రహ్మయజ్ఞం అంటే వేదాధ్యయనం చేయడం, చేయించడం. ఆషాఢమాసంలో వేదవ్యాసుని జయంతి వస్తుంది కాబట్టి వేదాలని అందించిన ఆయనను స్మరించి వేదాలని కాపాడుకోవడం మన విధి. ప్రకృతిలో మార్పు వైద్యం. ఆషాఢంలో ఎండ తగ్గి దేహం నుండి స్వేదరూపంలో వచ్చే నీరు మూత్రం రూపంలో అధికంగా విడుదల అవుతుంది. వాతావరణంలోని మార్పు జీర్ణకోశాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అతిమూత్ర వ్యాధికి నేరేడు మంచి మందని, వెంట్రుకలను కూడా కరిగించి అరగించే శక్తి దానికి ఉందని జీవశాస్త్రంలో విద్యార్థులు చదువుతారు. వీటిని బట్టి గమనించవలసిన విషయాలు. ఒకటి. వాతావరణంలోని మార్పుకు దేహం సరి అయ్యే విధంగా ఆ కాలంలో ప్రకృతి అందించే నేరేడు ఔషధంలా ఉపయోగించడము. రెండు. బ్రహ్మయజ్ఞం ఆవశ్యకత గుర్తించి మన అపూర్వ జ్ఞానరాశి అయిన వేదాలని కాపాడుకోవడాన్ని బేరీజు వేసుకునే విధంగానూ పెద్దలు మనకిచ్చిన వరం. కాబట్టి మన పెద్దలు ఆషాఢమాసం సందర్భంగా మనకందించిన ఆరోగ్య సూత్రాన్ని పాటిస్తూ తద్వారా దాని వెనక ఏర్పరిచిన సాంకేతిక కారణాన్ని తెలుసుకుని శాస్త్రీయ విజ్ఞానాన్ని కాపాడుకుందాం.